ఇంకా రోజుకో రైతు బలి, తెలంగాణలో అన్నదాతల మరణ మృదంగం, రైతాంగం గోసపుచ్చుకుంటున్న ప్రభుత్వ అసమర్థత, ప్రాజెక్టుల నిర్వహణలో వైఫల్యం, నీటి కటకట, పెట్టుబడి అందక పంట పూర్తిగా కొనక అవస్థలు, అరకొర మాఫీతో రైతులకు పెరిగిన రుణాలు. కాంగ్రెస్ పాలనలో నాలుగు వందల ఎనిమిది రోజులు రైతు ఆత్మహత్యలు నాలుగు వందల రెండు. అంటే దీన్ని బట్టి ఒక రోజుకు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు. నాలుగు వందల ఎనిమిది రోజులకు నాలుగు వందల రెండు మంది అని అంటే నిజంగా మరి ఆత్మహత్యలు అయితే బాగా పెరిగినట్టు తెలుసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది రుణమాఫీ కాలేదని, కొంత పెట్టుబడి సాయం అందలేదని, ఇంకొంతమంది ఏమో పంటలు సరిగ్గా పండుతలేవు, నీళ్లు దొరుకుతలేవు అని చెప్పి ప్రాణ అంటే ఆత్మ బలిదానాలు చేసుకున్నట్టుగా ఇక్కడ బలాన్వరం చెందినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇంకా రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం మంచిది కాదంటారు. ఆ సత్యాన్ని ఎరిగిన కేసీఆర్ రైతు సంక్షేమే లక్ష్యంగా పదేళ్లు రాష్ట్రాన్ని పాలించారు. దేశమే తెలంగాణ వైపు చూసేలా వ్యవసాయాన్ని పండగ చేశారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో అంతా తలకిందులై సగటున రోజుకో రైతు తను చాలిస్తున్నాడు. రుణమాఫీ అరకొర కావడంతో పాటు ప్రభుత్వం నుంచి పెట్టుబడి సాయం అందడం లేదు. సాగునీటి ఇక్కట్లు తోడవడంతో దిగుబడి పడిపోయింది. అప్పుల పాలైన రైతులు బలాన్వరణానికి పాల్పడుతున్నారు. భారమైన రుణం బలాన్వరణమాట. ఆదిలాబాద్ జిల్లాలో మరో రైతు ఆత్మహత్య, రెండు రోజుల్లో ఇద్దరి మృతి, పంట దిగుబడి లేక అంటూ సర్కారు సాయం అందక అప్పుల పాలై చనిపోయినామని చెప్పి ఇక్కడ వార్త. ఇంకా హరీష్ రావు ఏమంటున్నాడు, కేటీఆర్ ఏమంటున్నాడు చూద్దాం. ఆత్మహత్యలు కావవి, సర్కారు హత్యలే. అన్నం పెట్టే రైతులు ఉసురెందుకు తీస్తున్నారు? సర్కారు మొద్దు నిద్ర నటిస్తుండడం దుర్మార్గం, నిప్పులు చెరిగిన మాజీ మంత్రి హరీష్ రావు. ఇంకా రాహుల్ కండ్లుంటే ఇటు చూడు, ఆత్మహత్యలపైన కాంగ్రెస్ దగాకోరు ప్రచారం, ఫార్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ కాలేదనేందుకు ఇదే నిదర్శనం అని దేవరావు మరణోదంతమే నిదర్శనం అని చెప్పి ఇక్కడ కేటీఆర్ అంటున్నాడు. ఇక్కడేమో మరో ఆటో డ్రైవర్ ఆత్మహత్య ఆత్మహత్య గిరాకీ లేక కిస్తీలు కట్టలేక ఖమ్మం జిల్లాలో ఘటన. పాపం మరి ఆటో సోదరులు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నిజంగా ఫ్రీ బస్సు అనేది ఉపయోగం అనే కంటే దానివల్ల అనార్థాలు ఎక్కువనే చెప్పుకోవచ్చు. ఇంకెప్పుడు మరణించని ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకొని మంచిగా చనిపోతున్నారు అంటే అర్థమైంది. ఒక మంచి చేస్తే ఇక్కడ ఎక్కువ మందికి చెడే. ప్రభుత్వం ఏదో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి మంచి చేసిన అనుకుంటే చాలామంది ప్రాణాలు పోతున్నాయి. ఇలా చెడే జరిగిందని మాత్రం చెప్పచ్చు. ఆ మహిళలు కూడా ఈ బస్సుతోటి మాకేం వస్తే రోజేమన్నా బస్సులో తిరిగేటోళ్ళకు ఉపయోగం కానీ మాకేం ఉపయోగం అని చెప్పి కూడా వాళ్ళు కూడా మాకేదైనా మహాలక్ష్మి పథకం ఇస్తే బాగుండు కానీ ఇదైతే మాకు యూజ్ కాదని అంటున్నారు.